Hello friends, welcome back to our channel. భారత సైన్యం చైనా లద్దాఖ్ ప్రాంతంలో కొత్త యుద్ధ ట్యాంకులు, ఆయుధాలను మోహరించింది. అంతర్జాతీయ సరిహద్దు వద్ద ప్రత్యర్థుల కదలికలపై నిఘా ఉంచడానికి కొత్త పరికరాలు, ఆయుధాలను ఆర్మీ రంగంలోకి దించింది. పద్నాలుగు వేల ఐదు వందల అడుగుల ఎత్తులో ఉన్న మిలిటరీ స్టేషన్ వద్ద కొత్త ఆయుధ వ్యవస్థ, పరికరాలను సిద్ధం చేసింది. అధునాతనంగా రూపొందిన మేడ్ ఇన్ ఇండియా ఆయుధాన్ని భారత సైన్యం ప్రవేశపెట్టింది. ధనుష్ హోవిట్జర్ నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు లక్ష్యాలను ఛేదించగలదని, దీన్ని లద్దాఖ్ సెక్టర్ రెజిమెంట్లో చేర్చామని కెప్టెన్ వి మిశ్రా చెప్పారు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు అభివృద్ధి చేసి ఉత్పత్తి చేసిన నూట పద్నాలుగు తుపాకులు కూడా భారత సైన్యంలో చేరనున్నాయి. ఎదురుకాల్పుల సమయంలో ప్రత్యర్థి దళాలు వేగంగా కదిలే వాహనాలను రంగంలోకి దింపాయి. M four quick reaction force వాహనాలను తూర్పు లద్దాఖ్ సెక్టార్లోని ఫార్వర్డ్ ప్రాంతంలో చేర్చాయి. శత్రు ట్యాంకుల సాయుధ పోరాట వాహనాలను ఎదుర్కోవడానికి దళాలను సన్నద్ధం చేయడానికి భారత సైన్యం తూర్పు లద్దాఖ్ సెక్టార్లో స్పైక్ యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులను రంగంలోకి దించింది. ఇదిలా ఉంటే రణరంగమే అయినా మహిళలు ఏ రంగంలోనూ పురుషుల కంటే వెనుకబడి లేరని నిరూపిస్తూ ఉన్నారు. భారత సైన్యంలో మహిళలు కూడా ప్రతి ఫ్రంట్లో పురుషులతో భుజం భుజం కలిపి కొత్త రికార్డులు సృష్టిస్తున్నారు. గల్లీలో గస్తీ నుంచి లద్దాఖ్ వరకు ముందు భాగంలో మోహరిస్తూ సత్తా చాటుతున్నారు. భారత వైమానిక దళంలో యుద్ధ విమానాలను కూడా నడుపుతున్నారు. భారత సైన్యానికి పునాది ఏప్రిల్ ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఐదున బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీచే వేయడం జరిగింది. దీన్ని అప్పుడు ప్రెసిడెన్సీ ఆర్మీగా పిలిచేవారు. తర్వాత దీన్ని బ్రిటిష్ ఇండియన్ ఆర్మీగా మార్చారు. అలాగానే భారత సైన్యంగా మారింది. జనవరి పదిహేను పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు సైన్యానికి commander British general Francis Bucher. స్వతంత్ర భారతదేశంలో జనవరి పదిహేను పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన భారత సైన్యం తన మొదటి భారత చీఫ్ జనరల్ కెఎం కరియప్ప. అందుకే ప్రతి సంవత్సరం జనవరి పదిహేనున ఇండియన్ ఆర్మీ డే జరుపుకుంటుంది. ప్రస్తుతం భారత ప్రస్తుతం భారత సాయుధ బలగాల్లో నియామకాల్లో లింగ వివక్ష లేదు. పురుష, మహిళా సైనికులను నియమిస్తున్నారు. భారత సైన్యం మహిళా అధికారులకు శాశ్వత కమిషన్ కోసం నవంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఒకటిన జెండర్ న్యూట్రల్ కెరీర్ ప్రోగ్రెషన్ పాలసీని ప్రవేశపెట్టారు. ప్రతి ఆరు నెలలకు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో పంతొమ్మిది మంది మహిళా క్యాడెట్లను నియమిస్తారు. పర్మనెంట్ కమిషన్ తర్వాత మహిళా అధికారులు భారత సైన్యంలోని అత్యంత ముఖ్యమైన బలగాలలో ఒకటైన ఆర్టిలరీలో భాగమయ్యారు. ఆర్మీ ఫిరంగి దళం యొక్క మూడు వందల రెజిమెంట్లు సుమారు ఐదు వేల మంది అధికారులు ఉన్నారు. బోఫోర్స్, హోవిట్జర్, కే నైన్ వజ్ర వంటి తుపాకీలపై ఫిరంగి దళంలో మహిళా అధికారులకు రెండు వేల ఇరవై మూడులో అనుమతి లభించింది. మార్చి పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాటికి భారత సైన్యంలో మొత్తం ఏడు వేల తొంభై మూడు మంది మహిళలు, వీరిలో వంద మంది ఇతర ర్యాంక్ కేటగిరీలో ఉన్నారు. ఆరు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది మహిళలు army medical corps, army dental corps, military nursing సర్వీసులతో అధికారులుగా నియామకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.